స్వాతికి ఫోన్ అనేది కేవలం ఒక డివైస్ కాదు. ఆమె జీవితం ఉదయం అలారం మోగగానే మొదలయ్యే రోజు పడుకునే వరకు ఫోన్తోనే నడుస్తుంది. లేచిన వెంటనే టైం చెక్ చేయడం, బెడ్ మీద నుంచే ఇన్స్టాగ్రామ్ చూడటం, టూత్ బ్రష్ చేస్తున్నప్పుడు పాటలు వినడం, బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు యూట్యూబ్లో వీడియోలు చూడడం, వార్తలు తెలుసుకోవడానికి న్యూస్ యాప్లు, ఇలా ఒక్క క్షణం కూడా ఫోన్ లేకుండా గడపడం అసాధ్యమేనని ఆమె భావించేది. మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు కూడా ఫోన్ లేకుండా వీడియోలు చూడకుండా తినేది కాదు. షాపింగ్ చేయాలి అంటే ముందు ఫోన్ తీసుకుని రివ్యూలు చెక్ చేయడం, బెస్ట్ డీల్స్ చూడడం అలవాటు. రాత్రి పడుకునే ముందు సోషల్ మీడియా అన్ని మెసేజ్లు చెక్ చేయకపోతే నిద్ర రాదని అనుకునే స్థాయికి చేరిపోయింది. అలా ఒక రోజంతా ఫోన్ చేతిలో లేకుండా ఉండటం అసాధ్యమనుకునే స్వాతికి ఒక్కరోజు ఫోన్ లేకుండా గడిపితే ఎలా ఉంటుందో చూద్దాం అని అనుకుంది. రేపు ఉదయం నుండి సాయంత్రం పడుకునే వరకు ఫోన్ వాడకూడదు అనుకుంది. No phone for one day challenge గురించి స్వాతి అమ్మతో చెప్పింది.
ఉదయం 6 గంటలు. స్వాతి గడియారం మోగకముందే నిద్రలేచింది. నిద్రలోనే ఫోన్ కోసం వెతికింది. కానీ ఈ రోజు ఫోన్ లేని రోజు కదా, ఏం చేస్తానో చూడాలి. స్వాతి కిచెన్లోకి వెళ్ళింది. నువ్వు లేచావా? ఫోన్ ఎక్కడా అని అమ్మ ఆశ్చర్యపోయింది. ఈ రోజు ఫోన్ వాడకూడదని డిసైడ్ చేసుకున్నాను. ఏంటో చూస్తాం, ఎంతసేపు పట్టుపడుతుందో. గడియారం చూసి సమయం తెలుసుకుంది. ఎందుకంటే హే గూగుల్, టైం ఎంత అని అడగలేకపోయింది. గడియారం మళ్ళీ ఉపయోగపడుతోంది. రిమైండర్ల కోసం టాస్క్ మేనేజర్ యాప్ లేదు. స్వాతి పేపర్ మీద రాసుకుంది. ఇది నాకే నమ్మశక్యం కావడం లేదు. స్వాతి మామూలుగా యూట్యూబ్ చూస్తూ తినేది. కానీ ఇప్పుడు ఫోన్ లేకుండా తినాలి. అయ్యో, ఆహారం మీదే ఫోకస్ రావడం కొత్తగా ఉంది. ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేయాలని అనుకుంది. కానీ ఫోన్ లేదు. ఇప్పుడెందుకు ఇలా ఖాళీగా అనిపిస్తోంది?
స్వాతికి ఫోన్ లేకుండా సమయం గడవటం చాలా కష్టంగా అనిపిస్తుంది. కాసేపు తమ్ముడితో చెస్ ఆడుతుంది. తరువాత సరదాగా కాఫీని ఆస్వాదిస్తూ తాగుతుంది. అమ్మ నాన్నతో సరదాగా గడుపుతుంది. ఇన్ని రోజులు ఫోన్ తప్ప వేరే ప్రపంచం ఉండేది కాదు. సాయంత్రం అయింది. టైం గడవటం లేదు. కాసేపు షాపింగ్ చేద్దాం అని షాప్కు వెళ్తుంది. ఇన్ని రోజులు ఫ్రెండ్స్కి మొబైల్లో వీడియో కాల్ చేసి డ్రెస్ సెలెక్ట్ చేసుకునేది. కానీ ఇప్పుడు ఫోన్ లేదు. ఈసారి ఆ షాప్లో పనిచేస్తున్న అమ్మాయి సలహా తీసుకుని డ్రెస్ సెలెక్ట్ చేసుకుంది. ఇంటికి వస్తుంది. టైం 9 అవుతుంది. వీడియోలు లేవు. అలాగే భోజనం చేసి బాల్కనీలో కూర్చొని అలా ఆకాశం వైపు చూసింది. ప్రకాశవంతమైన నక్షత్రాలు కనిపిస్తున్నాయి. మనసుకు చాలా హాయిగా, ప్రశాంతంగా అనిపించింది. అలా తాను ఆకాశం వైపు చూసి చాలా కాలం అయింది.
నిద్రకి సిద్ధమవుతున్నప్పుడు ఫోన్ తీసుకోవాలనిపించింది. ఒక్కసారిగా లేని ఫోన్ కోసం చేతులు వెతికాయి. రాత్రి మంచంలో పడుకుని ఈ రోజంతా గుర్తు చేసుకుంది. ఫోన్ లేకుండా కూడా బాగానే ఉండగలిగాను. ఫోన్ అవసరమే, కానీ దానిమీద పూర్తిగా ఆధారపడకూడదు. ఫోన్ ఒక సాధనం మాత్రమే, కానీ నిజమైన అనుభూతులు మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఉన్నాయి.